naço de um daqueles Olha lá. Vai ಮೊತ್ತೇದ್ದ ಕನ್

ಟಚ್ ಏಕನ ಪಟ್ಟಿದೆ ಕಲಿಪುತ್ತೆ

గమనిస్తున్నాం చూస్తున్నాం భారతదేశంలో పేదరికమేమీ ఇంకా నిర్మూలన కాలేదు పేదరిక నిర్మూలన సంస్థలు ఎన్నో కూడా వచ్చినాయి ఇటు ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కూడా ఈ పేదరిక నిర్మూలన కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి అవి ఈ ప్రభుత్వం ప్రభుత్వ అధికారులతో పాటు సామాజంలో సామాజిక స్పృహ కలిగిన ఎన్నో సంస్థలు సామాజిక సేవ చేసే ఎన్నో సంస్థలు ఈరోజు కనీసం మిగతా కార్యక్రమాల్లో పూర్తి స్థాయిలో సేవ చేయలేని పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా కనీసం పేదవాడు ఆకలితో పండుకోకూడదు వస్తూ ఉండకూడదు అనే ధ్యేయంతో ఈరోజు ఎన్నో సంస్థలు పనిచేస్తున్నాయి దాంట్లో భాగంగా డోకా సీతమ్మ గారు కూడా డొక్కా సీతమ్మ గారి గురించి పవన్ కళ్యాణ్ గారు బయటకు తీసుకొచ్చిన తర్వాత ఆవిడ గురించి ఆవిడ చరిత్ర గురించి మన పవన్ కళ్యాణ్ గారు తెలియజేసిన తర్వాత మాత్రం ఈ దేశానికి ఈ లోకానికి గురించి పరిస్థితి వచ్చింది అందుకు ముందు డొక్కా సీతమ్మ గారు అంటే ఒక పోటల్లో భోజనం పెట్టే ఒక ఆవిడ అనే పరిస్థితి మాత్రం ఉంది అదేవిధంగా మెగా ఫ్యామిలీ చూసుకున్నట్టయితే మనం ఆ రోజుల్లో సావిత్రిబాయి పూలే మహాత్మ పూలే వీరి గురించి తెలుసుకున్నావా కానీ పూర్తి చరిత్ర తెలియని పరిస్థితి ఆ రోజుల్లో సావిత్రి పూలే స్త్రీ విద్యను గురించి ప్రపంచంలో తీసుకొచ్చి బ్రిటిష్ వాళ్ళలో కనీసం స్త్రీ విద్య బయటకు స్త్రీ వచ్చి నిలబడి తిరగాలన్న భయమైన పరిస్థితుల్లో స్త్రీ విద్యను తీసుకొచ్చారు ప్రతి విలేజ్లోకి వెళ్ళారు ప్రతి పూల వెళ్ళారు ప్రతి చెట్ల కింద స్త్రీ విద్యను తీసుకొచ్చారు గనంత ఆ రోజుల్లో సావిత్రి పూలే వారిని ప్రజలకు తెలియజేసిన వ్యక్తులు ఆ మెగా ఫ్యామిలీ అదేవిధంగా మన మొగిలేయ కిన్నేరు మొగిలేయ గారు అంటే ఆ వాయిద్యం ప్రపంచ దేశాల్లో కానీ ఈ దేశంలో కానీ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క వాయిద్యాన్ని తీసుకొచ్చి మన ప్రజలకు తెలియజేసిన వ్యక్తి అదేవిధంగా డొక్కా సిత్తమ్మ గారు డోకా సిత్తమ్మ గారు వారు తెలియజేసిన తర్వాత ప్రజలకు తెలిసి తెలిసింది ప్రజలందరూ కూడా ఈరోజు డొక్కా సిత్తమ్మ గారి యొక్క అడుగుజాలు నడవాలని దాదాపుగా ఎన్నో సంవత్సరాలన్నీ కూడా ప్రయత్నం చేస్తాయి వారిని యొక్క స్ఫూర్తిని ఆర్దర్శంగా తీసుకుని ఈరోజు పేదలకి అన్నదానం చేసే కార్యక్రమంలో భాగమై ఉన్నారు అలాంటి భాగంలో ఒక ఈ ఈరోజు కూడా మా తల్లిగారు చేసిన కొల్లా రంగనాయకమ్మ గారి పంతొమ్మిది వర్ధన సందర్భంగా మా కొల్లా బ్రదర్స్ అందరూ కూడా ఈ ఏర్పాటు చేశారు నేను మొదటి నుంచి కూడా ఇలాంటి సేవా సామాజిక కార్యక్రమంలో పాల్పొంచుకుంటూ నా వ్యక్తిగత జీవితం కావాలని నా సర్వీస్ ఆస్పెక్ట్స్ నేను బ్యాంకులో చేసినప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తున్నాను ఆ నేపథ్యంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాను ఇక్కడ మన అతిథులందరూ వచ్చినారు ముఖ్యతలు వారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొ పాల్పంచుకున్నారు ముఖ్యంగా ఏంటంటే జడ జడ బాలనాగేంద్ర గారు వారు ఈ ఇక్కడ ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు మన ప్రభుత్వం మామూలుగా ఇప్పుడు అన్నా క్యాంటీన్స్ ఏర్పాటు చేస్తున్నాయి అవన్నీ ప్రభుత్వం ద్వారా నడపబడుతున్నాయి బాలా నాగేంద్ర గారు ఒక ఆలోచనతో విధానంతో ఇప్పుడు ఎంతోమంది డోనర్స్ ముందుకొచ్చారు ఇది కంటిన్యూ చేయాలనే ఒక మంచి సంకల్పంతో బాల గారు అండ్ ఈ టీము ఇక్కడ ఈ ప్లేస్లో ఒక ప్రవిశెస్ ఏర్పాటు చేసి ప్రతిరోజు ఆ కార్యక్రమాన్ని చేస్తాను తల తలపోసారు వారిని సపోర్ట్ చేస్తానికి మిగతా సంస్థలన్నీ కూడా ప్రయత్నం చేస్తేనే చాలామంది ఇండివిజువల్గా కూడా వారికి సపోర్ట్ చేస్తూ ఒక్కోరు డొ డొనేషన్స్ ఇస్తూ ఈరోజు కంటిన్యూ చేస్తున్నారు వారు ఇక్కడ ఇది కంటిన్యూ చేసే క్రమంలో ఫైవ్ ఇయర్స్ వరకు దీన్ని కంటిన్యూ చేయాలని ఉద్దేశము ఆ తర్వాత కూడా దీన్ని కంటిన్యూ చేసే క్రమంలో ఒంగోలులో ఉన్న అందరూ కూడా ఇంక్లూడింగ్ జన సైనికులందరూ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాన్ని ఆదర్శాన్ని సేవ చేస్తానికి ముందుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారి ఆకాంక్ష మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటైనటువంటి డొక్కా సైతం అన్నదాన శిబిరాలను నిన్నుని మనం చూసాము అందులో భాగంగానే ఇక్కడ జడా బాల గారు వాళ్ళు వాళ్ళ మిత్ర బృందంతో ఒంగోలు ఈ కేంద్రాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది ఇది ముప్పై ఎనిమిది రోజులుగా ఈ కార్యక్రమాన్ని నిరాటంకంగా ఈ శిబిరాన్ని నిర్వహిస్తూనే ఉన్నాము ఈ రోజు ముప్పై ఎనిమిదవ రోజు నగరంలో ఉన్నటువంటి ఎంతోమంది కొంతమంది పెద్దలు తమ తమ కార్యక్రమాలను ఇక్కడ నిర్వర్తిస్తూ పేదలకు అన్నదానం చేయడం జరుగుతుంది అందులో భాగంగానే ఈ రోజు గౌరవైనటువంటి రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ అయినటువంటి కొల్ల హనుమంతరావు గారు వాళ్ళ అమ్మగారు అయినటువంటి కొల్ల రంగనాయమ్మ గారి పద్ధతి సందర్భంగా ఈ రోజు ఈ అన్నదాన శిబిరంలో పేదలకు అన్నదానం చేయడానికి ఆయన ఈ వేదికను ఎంపిక చేసుకునేందుకు మేము జనసేన పార్టీ తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము ఇట్లాగే టౌన్లో ఉన్న ఎంతో మంది పెద్దలు కూడా పేదలకి ఆకలి నింపి ఆకలి కడుపు నింపే విధంగా మీరందరూ ముందుకొచ్చి మీ మీ కుటుంబాల్లో జరిగేటువంటి మంచి లేదా ఎటువంటి ఏదన్నా ఇబ్బందికరమైన సందర్భాలైనా సరే కొంతమంది అన్నదానం చేయాలి మీరు అనుకున్నప్పుడు ఈ వేదికను ఎంపిక చేసుకుని ఇక్కడ మీ సహాయ సహకారాలు అందించి ఈ శిబిరం నిరాటంకంగా జరగడానికి ముందుకు రావాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము అట్లాగే రానున్న రోజుల్లో కూడా ఈ శిబిరంలో ఇంతే స్థాయిలో ముందుకు తీసుకెళ్లే విధంగా అలాగే గద్దలగుంట ఎంప్లాయీస్ అసోసియేషన్ వారు కూడా సహకారం అందిస్తామని రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళు కూడా సహకారం అందిస్తారని చెప్పేసి కొల్లా హనుమంతరావు గారి సమక్షంలో ఈరోజు తెలియజేయడం జరిగింది ముందు ఈ ముందు ముందు ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశ ీసులతోటి ఇలాగే కొనసాగించాలి పేదలందరికీ కడుపు నింపే విధంగా ఇట్లాగే ముందుకు తీసుకెళ్ళాలి మనస్ఫూర్తిగా మేము జనసేన పార్టీ తరఫు నుంచి కోరుకుంటున్నాం ఇక్కడ పండగ బ్ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమంలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశారు జడా బాల నాగేంద్ర గారు ప్రోత్సాహంతో ఇక్కడ చేస్తున్నటువంటి వేదిక మీద బ్రదర్ కొల్లా హనుమంతరావు గారు వారి తల్లి గారి జ్ఞాపకార్థం వర్థన్ సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసేది జరిగింది అందుకు మేము అందరం కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాము తోడ్పాటును అందిస్తున్నాము ఈ కార్యక్రమం నిత్యంగా క్రమం తప్పకుండా ఎలాగ జరుగుతూ ఉండాలని పవన్ కళ్యాణ్ గారి ఆశయం ముఖ్యంగా డొక్కా సీతమ్మ గారికి కృతజ్ఞతలు తెలిపేటువంటి సందర్భం కంటిన్యూస్గా కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నేను జిల్లా జనసేన తరఫున లీగల్ సెల్ టీమ్ తరఫున చిట్టు వెంకటేశ్వర్లు నా ప్రోత్సాహం సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి థ్యాంక్ యూ గారి ఆదేశాలు ఆదర్శాల మేరకు ఈ డొక్కా సీతమ్మ క్యాంటీన్లు నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది ప్లస్ పేదలు ప్రతిరోజు వాళ్ళ బడుగు బలగనూ వాళ్ళ జీవన వృత్తికి పూర్తిగా సంపాదించుకునే రోజుల్లో కూడా ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు జరిగి వాళ్ళు ఆకలి తీర్చడం పవన్ కళ్యాణ్ ఆదర్శాల మేరకు చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ యూ ఈ కార్యక్రమం పొల్ల హనుమంతరావు గారు ఆధ్వర్యంలో వాళ్ళ ఈ కార్యక్రమం జరగడం చాలా గొప్ప విషయం అండి ఈ రోజుల్లో ఎలా ఉందంటే తల్లిదండ్రులు సరిగా చూడటం లేదు ఎవరు చూడటం లేదు సరిగా వృద్ధాశ్రమాలకి అనాథాశ్రమాలకి పంపించేసి వీళ్ళు సుఖపడుతున్నారు పిల్లలు అలాంటి టైంలో పొల్లా హనుమంతరావు గారు ఎప్పుడూ పంతొమ్మిది ఏళ్ల క్రితం జరిగిపోయిన వాళ్ళ అమ్మగారిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని అన్నదాన కార్యక్రమం అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేయటం చాలా గొప్ప విషయం అండి ఇది అందున ఇంకొక విషయం ఏంటంటే ఈ అన్నదాన కార్యక్రమాలకి ఈ క్యాంటీన్లకి ఈ దొక్కా సీతమ్మ అన్నదాన క్యాంటీన్ అని పెట్టడం మాత్రం పవన్ కళ్యాణ్ గారికి మన ముఖ్యమంత్రి గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారికి చాలా ఆఫ్ చెప్పాలండి ఎందుకంటే ఆయన పెద్ద సామాజికవేత్త ఒక రాజకీయవేత్త కన్నా కూడా ఆయనలో ఒక సామాజికవేత్త తాగి ఉన్నాడు ఎలా చెప్పగలమంటే ఆయన సొంతంగా సంపాదించి ఆయన సొంత డబ్బులు దాన ధర్మాలు చేశాడు ఈ మాజీ సైనిక అసోసియేషన్కి ఐదు కోట్లు ఇచ్చాడు ఒక మూడు నాలుగేళ్ల క్రితం అలానే ఉద్ద వద్ద విజయవాడ దగ్గర ఈ రైతులు అమరావతి రైతులకి కొంతమందికి దాన ధర్మాలు చేశాడు ఆ విధంగా తను సంపాదించిన డబ్బులే తను దాన ధర్మాలు చేశాడు కానీ గవర్నమెంట్ డబ్బు లేకపోతే ఇంకేతర ఇతరత్ర వసూలు చేస్తే ఇవ్వలేదు కాబట్టి ఆయన చాలా గొప్ప వ్యక్తి ఆయనకి వాళ్ళ తండ్రి ఆయనే కాదు ఆయన అన్నగారైన చిరంజీవి గారికి కూడా చాలా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనే ఒక గొప్ప మనస్తత్వం ఉంది ఎందువల్లంటే వాళ్ళ తండ్రి గారికి ఉంది అది వాళ్ళ తండ్రి గారి యొక్క సంస్కృతిని వీళ్ళిద్దరు కూడా పుడికి పుచ్చుకున్నారు ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు నాకు మంచి అవినాభావ సంబంధం ఉంది ఆయన దగ్గర నేను వర్క్ చేశాను నైన్టీన్ ఎయిటీ నైన్లో ఆయన ఒంగోలుకి అసిస్టెంట్ కమిషనర్గా వచ్చినప్పుడు అసిస్టెంట్ ఎక్సైజ్ సూపర్నెట్గా వచ్చినప్పుడు నన్ను దగ్గరకి తీశాడు ఆయన దగ్గరికి తీసి దాన ధర్మాలు గుళ్ళుకి గోపురాలకి తర్వాత గుప్తదానాలు ఎన్నో చేశాడు నన్నే తీసుకొని పోయేవాడు ఆయన ఆ వారసత్వం పుడికి పుచ్చుకున్నారు వీళ్ళిద్దరు ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే ఆయన వారసత్వం వీళ్ళిద్దరు పుడికి పుచ్చుకున్నారు చాలా గొప్ప గొప్ప విషయం ఉండే ఇది ఈ రోజుల్లో సమాజం కుళ్ళిపోయింది పాడైపోతే బాగు చేయి బాగు చేయించవచ్చు కానీ కుళ్ళిపోతే పాడయ్యటం ఏంటంటే సమాజం ఆ విధంగా ఉంది ధనం అధికారం ఈ రెండు వెళ్తున్నాయి అలాంటి టైంలో పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక మంచి సామాజికవేత్త ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా గొప్ప విషయం అండి చాలా గొప్ప విషయం గుళ్ళు గోపురాలకి కోట్లు ఉండి ఇవ్వచ్చు దాన ధర్మాలు భక్తుడు అంటారు అంతే అదే అన్నదానం చేస్తే ఒక పేదవాడికి కడుపు నిండి అన్నం పెడితే దేవుడు అంటారు అలాంటి కార్యక్రమాన్ని నిర్వహించిన మన కొల్ల హనుమంతరావు గారికి వాళ్ళ అన్నదమ్ములు ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నారు వాళ్ళ తల్లిగారు వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు కాబట్టి మేము అందరం ఆయనకి అభినందనలు తెలుపుతున్నాము ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ కార్యక్రమంలో ఇది మెయిన్ ఇంపార్టెంట్ రోల్ కాబట్టి ఇది అన్నదానానికి దానికి సహాయ సహకారాలు అన్నీ అందరూ ఉంటాయి కాబట్టి మేము కూడా మా తరఫున మేము కూడా ఇస్తున్నాము కాబట్టి అందరికీ తెలియజేస్తున్నాము సో ఇది దిగ్విజయంగా జరగాలని మేము కోరుకుంటున్నాం